మహాగణాధిపతయే నమః, మహాసరస్వత్యై నమః, విశ్వక్సేనాయ నమః. మనం ఈ జ్ఞానము భక్తి అనేటువంటి ఈ యొక్క అంశాల్లో మనం ఇరవై నాలుగో భాగంలోకి వచ్చాం. దీంట్లో ఇరవై నాలుగో భాగంలో మనం చర్చించాల్సింది అనుకుంది ఏంటంటే, ఈ దేవతలు విగ్రహారాధన, ఈ రకరకాలుగా ఉన్నటువంటి దేవుళ్ళు ఉపాసన గురించి కొన్ని విషయాలు మనం చర్చించాలనుకున్నాం. అయితే ఇవేంటంటే ఇది పురాణ సంబంధమే కానీ పురాణం కాదు. ఎందుకంటే పురాణ ప్రవచనకర్తలు చాలామంది ఉన్నారు. వారు వారంతా కూడా ఈ పురాణ సంబంధమైన పురాణ లహరి రకరకాల పురాణాలు చెప్తుంటారు, కథలు ఉంటాయి. అదంతా ఇది మనం మనం ఓన్లీ జ్ఞానం సంబంధించింది. పురాణంలో కొన్ని విషయాలు తీసుకుని జ్ఞానం చెప్తాం. ఇది పురాణం కింద, పురాణ కాలక్షేపం కింద కాదు. ఇది పురాణ జ్ఞానంలో కొన్ని జ్ఞానం భక్తి అనేటువంటి అంశం మనం తీసుకున్నాం. కాబట్టి మనకేంటంటే ఇప్పుడు ఈ మతాధికారుల పాలన, మత పాలన, లేకపోతే మనుస్మృతులు, లేకపోతే బ్రాహ్మణాధిక్యత, లేదా బ్రాహ్మణ పాలన, లేకపోతే ఇవన్నీ కొన్ని వస్తుంటాయి పదాలు. ఇవి దేనికైనా అనాది నుంచి వస్తూనే ఉన్నాయి. ఇవి మనం ఎప్పుడు వింటూనే ఉంటాం. మన ఒక్క దేశంలో, మన దేశ సంస్కృతి మనలోనే కాదండి, ఇతర దేశాల్లో కూడా మరి మతాధికారుల పాలనలు ఉన్నాయి. మనం కాన్స్టాంటినోపులు, మరి క్యాథలిక్లు, ప్రొటెస్టెంట్లు, వాళ్ళ యొక్క మతాధికారులు వాళ్ళు రాజు ఎలా పాలించాలా, కింగ్కి చెప్పటం, king one, George one, George two అవన్నీ మనం చదువుకున్నాం. కాబట్టి ఏ దేశంలో అయినా కూడా ఈ మంత్రి పరిషత్తులో ఈ యొక్క ఆ దేశ సంస్కృతికి సంబంధించిన పురాణాలు అవి చదువుకున్న వాళ్ళు ఉండటం అనేది సహజం. మన భారతదేశంలో కూడా అదే జరిగింది. ఇక మూఢనమ్మకాలు అంటారా, భారతదేశంలో ఉన్నాయి, ఇతర దేశాల్లో ఉన్నాయి. కాబట్టి కాకపోతే ఏంటంటే వారికి మనం చూస్తే వాళ్ళకి ఆశ్చర్యం, వాళ్ళు చూస్తే మనకు ఆశ్చర్యం ఉంటుంది. ఎక్కడైతే సెంటిమెంట్లు ప్రతి మనిషికి, ప్రపంచం అంతా నిండి ఉన్న మనిషి జాతికి సెంటిమెంట్లు అనేవి ఒక రకంగానే ఉంటాయి. వాటిని గురించి ఆలోచించినప్పుడు వచ్చేటువంటి కొన్ని అనేక రకాలైన భావనలు, ఈ యొక్క కొన్ని మూఢనమ్మకాలు, కొన్ని నమ్మకాలు అలా ఉంటూ ఉంటాయి. కాబట్టి దీంట్లో ఏ దేశాన్ని మనం మినహాయించాల్సిన పని లేదు. ఒక దేశం గొప్పది, ఒక దేశం గొప్పది అంటానికి వీలేదు. అన్ని చోట్ల ఉన్నాయండి మూఢనమ్మకాలు. కాబట్టి జ్ఞానం ద్వారా మనం తెలుసుకోవాలి. ఇంకేంటంటే ఈ యొక్క ఈ మన ఈ మంత్ర సంబంధమైనటువంటి, తర్వాత పురోహిత సంబంధమైనటువంటి, పౌరోహిత్య సంబంధమైనటువంటి విషయాల్లో దేవుని స్తోత్రాల్లో ఈ సూక్తాలు అనేవి వస్తుంటాయి. పురుష సూక్తము, నారాయణ సూక్తము, శ్రీ సూక్తము, మంత్రపుష్పం ఇవన్నీ వస్తుంటాయి. వీటిల్లో శ్రీమన్నారాయణ తత్వం గురించి చెప్పబడింది. కాబట్టి ఆయన బయట ఉన్నారు, లోపల ఉన్నారు, కింద ఉన్నారు, బహిచ్చ నారాయణ, ఉద్ధచ్చ నారాయణ, అంతచ్చ అధచ్చ నారాయణ అని మొత్తం వస్తుంటుంది. సరే, అయితే దాంట్లో ఏమిటి అంటే నారాయణ స్వరూపం ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, నరములందు వ్యాపించినవాడు నారాయణుడు అంటే జీవులందరి యందు కూడా వ్యాపించినటువంటి నారాయణుడు, అంతేగాని పేరుని కాదు అది. వ్యా నారాయణ తత్వం అంటే వ్యాపించి నరములలో, జీవులలో, జలములలో వ్యాపించి ఉన్నవాడు ఓ ఉన్నవాడా అని మనం గుర్తుపెట్టుకున్నాం, నారాయణుడా అని. ఆయన నారాయణ అంటామని పెట్టుకున్నాం.
అట్లనే విష్ణువు సర్వవ్యాపకత్వం చెందినటువంటి వాడు, మొత్తం వ్యాపించిన వాడు విష్ణువు, అంటే వ్యాపించి ఉన్న భగవంతుడా ఓ విష్ణువా అని. అట్లనే జ్ఞానాన్ని సంపదనిచ్చేటువంటి వాడు, శుభాలు ఇచ్చేటువంటి వాడు శివుడు. శివుడు అంటే దాని అర్థమే అదనమాట. అట్లా మనం అర్థంతో పిలుస్తాం ఆ భగవంతుడిని. అంటే కొన్ని గుర్తుపెట్టుకుంటాం మనం. ఇప్పుడు ఒక ఎత్తు ఆయన ఉన్నారనుకోండి, ఆయన పేరు మనకు తెలియదు. ఆ ఎత్తు ఆయన ఇటు వచ్చి వెళ్ళారండి మీకు తెలుసా, ఒక ఎత్తుగా ఉంటారు సారు అని అడుగుతాం. లేదు పొట్టి, ఓ పొట్టిగా ఉంటారండి ఒక ఆయన ఇటు వచ్చి వెళ్ళారు మీకు తెలుసా, లేదా గిరజాలు పెంచుకుని బాగా జుట్టు పెంచుకున్నారండి ఆయన, ఆయన పేరు నాకు తెలియదు, ఆయన అని ఏదో గుర్తుపెట్టుకుంటాం మనం అలా ఒక మనుషుల్ని కానీ వ్యక్తిని కానీ. అలానే భగవంతుని కూడా ఆయన యొక్క ధర్మాన్ని బట్టి మనం ఆ పేర్లు పెట్టుకున్నాం. అందుకనే ఇప్పుడు ఈ ముస్లిమ్స్లో కూడా అల్లా అని ఉంటారు. అల్లా అంటే భగవంతుడా అని అర్థం అరబిక్ భాషలో. ఓ భగవంతురా, ఓ భగవంతురా, భగవంతురా అని. అప్పుడైనా కూడా మనం నమస్కారం చేస్తున్నప్పుడు మనం సరే నిరంజనాకార స్వరూపం అనేటువంటిది మన భారత సంస్కృతిలో కూడా ఉంది ఉంది కానీ ఎవరికి ఎవరికి చెప్పుకోవాలి మనం? అయ్యానో అమ్మ అనాలి కదా. అయ్యా ఓ భగవంతుడా అనాలి, లేదా అమ్మా భగవతి అనాలి. మమ్మల్ని రక్షించు తల్లి, మాకు ఆ బాధలు తీర్చు తల్లి, మాకు సంతోషాన్ని ఇవ్వు తల్లి, లేదా మాకు సంతోషాన్ని ఇవ్వు తండ్రి, ఏదో సంబోధించాలి. సంబోధన అంటే స్త్రీ రూపమో పురుష రూపమో అనాలి కదా. అంటే ఒక రూపం అనేది అనుకుంటున్నావు కదా మనసులో, అనుకోకుండా అంటే ఎవరికి దండం పెడతావు? శూన్యంగా ఏం దండం పెడతావు? లేదు మన భారత సంస్కృతిలో జ్యోతి, జ్యోతి స్వరూపంలో ఉన్నాడు కాబట్టి జ్యోతి దండం పెట్టుకుంటున్నాను అంటాడు. అప్పుడైనా బయలుదేరి రావాలంటే ఒక టూల్, ఒక పనిముట్లు ఉండాలి. ఆ మనిషి రూపం, దైవం మానుష రూపేణ అంటారు. అంటే దైవం డైరెక్ట్గా వచ్చేయడు, ఏదో రూపంలో మనకు కనిపించి ఆయన మనకి సహాయం చేసిపోతాడని ఒక నమ్మకం ప్రతి భక్తుడు ప్రతి మతంలోనూ అంతే ఉంటుంది. అయితే ఇక్కడ మన తప్పనిసరిగా మన వేదాల్లో, మన సంస్కృతిలో, మన పురాణ వాంగ్మయంలో కూడా ఏముందంటే ఈ యొక్క మరి భగవంతుని సాకార స్వరూపం ఉంది, నిరాకార స్వరూపం ఉంది. అయితే ఇక్కడ నారాయణ తత్వం ఎందుకు చెప్ప చెప్పొచ్చానంటే ఈ మొత్తం వ్యాపించినటువంటి వాడు నారాయణుడు అని అనుకున్నాం. ఈయన స్థితకార స్థితికారకుడు. సృష్టిలయములని మూడు పెట్టారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఈ సృష్టిలయంలో ఈ స్థితికర్త నారాయణుడు అయినప్పుడు శ్రీమన్ నారాయణ ఈ ప్రపంచం అంతా ఆవరించి ఉన్నాడు. ఆయన నిలిపి కూర్చోబెట్టాడు ప్రపంచాన్ని, ఆ ఆ పవర్, ఆ శక్తి. అయితే చాలా కాలం ఏమైందంటే ఈ యొక్క ఋషులకు మొట్టమొదట మనకి మొదట్లో ఎవరున్నారు? మన ఋషులు, మనకి తల్లిదండ్రులు కానీ తండ్రులు ఏ స్వరూపమైనా ముందు ఋషుల నుంచి ప్రారంభమైంది. కాబట్టి ఈ ఋషులు ఏం చేశారంటే చాలా కాలం ఎవరు ఈ ప్రపంచాన్ని నడుపుతున్న శక్తి ఎవరు, ఏ ఎవరు నడుపుతున్నారు అసలు, ఈ పొద్దుతో తెల్లవారుతుంది, కరెక్ట్ టైం కల్లా సూర్యుడు వస్తున్నాడు, కరెక్ట్ టైం కల్లా అస్తమిస్తున్నాడు, మరి టైంకి వర్షాలు పడుతున్నాయి, టైంకి కొట్టుకుపోతున్నాయి, ఎంత కావాలో అంత పడుతుంది, ఒకసారి ఎక్కువ పడుతుంది, ఒకసారి తక్కువ పడుతుంది, ఇవన్నీ ఏమిటి అసలు ఎవరు చేయిస్తున్నారు, ఎవరో సంకర్త ఉండాలి, ఒక పవర్ అనేది ఉంది, అది ఎవరన్నా పేరున్నా పిలవండి అని చెప్పి వాళ్ళు ఆలోచనలో పడ్డారు. పడి కొన్ని వేల సంవత్సరాలు వాళ్ళు తపస్సు చేశారు.
ఏదో మనం ఇప్పుడు చేసేటువంటి మెడిటేషన్ కాదండి, వాళ్ళు చేసిన చాలా లక్షల సంవత్సరాలు చేశారు తపస్సు. మనం చేసే ఐదు నిమిషాలు మెడిటేషన్ చేసి మనకి దేవుడు కనపడ్డాడు, ఇంకేముంది, మేము పవర్ వచ్చేసింది, మనం తిప్పేస్తాం, మీ యొక్క రోగాల్ని పోగొట్టేస్తాం, తిప్పేస్తాం అంటే ఆ తిప్పేయటం కాదు, వాళ్ళు వేరు, ఆ ఋషులు వేరు. కాబట్టి వాళ్ళు కొన్ని లక్షల సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత వాళ్ళకు భగవత్ స్వరూపం కనపడింది. అది ఎలా కనపడింది అంటే భగవత్ శక్తి మొత్తం ప్రపంచం అంతా నిండి ఉందని చెప్పాం కదా. ఒకేసారి కనపడాలంటే మనకి మనకి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడు, మొత్తం ఆయన చూడరా బాబు అని అర్జునుడు చూపించాడు. చూపిస్తే ఆ గుట్టలు, పర్వతాలు, లోయలు, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, ఆ అగ్ని, బడబాగ్గులు, ఆ అగ్గులను చూసి అర్జునుడికి భయం పుట్టింది, ఏం అర్థం కాల. అయ్యా నాయన ఇది ఏం నాకు గందరగోళంగా ఉంది వద్దులే కానీ నువ్వు మామూలునే మురళి పట్టుకుని అటు ఇటు పాదం పెట్టుకుని చక్కగా పాదాలు, ఆ విస్తార పాదం అంటారు దాన్ని. కాబట్టి ఆ యొక్క విస్తార పాదారుడు ఇటువంటి నువ్వు అటు ఇటు కాలు వేసుకుని చక్కగా పిల్లను గురై పాడుతున్నటువంటి కృష్ణుడిలా కనపడిన ఆయన అని అర్జునుడు ప్రార్థిస్తే ఆయన అలానే కనిపించారు. కాబట్టి అప్పుడు అమ్మాయి ఇప్పుడు బాగుందని అంటే ఆ గందరగోళంగా ఉందన్నమాట. మన ప్రపంచం అంతా భగవంతుడు చూడాలి, మనం చూడలేము. కృష్ణుడు అర్జునుడు అంటే నారాయణ స్వరూపం కాబట్టి ఆయనకి ఆ పవర్ ఇచ్చాడు, ఆయన చూడగలిగాడు. మనలాంటి వాళ్ళు అసలు చూడలేము అనుకోండి. అట్లనే ఆ ధృతరాష్ట్రుడు కూడా ప్రత్యేకంగా జ్ఞాననేత్రం ఒకటి చూపించాడు. సరే అదంతా ఒకటి జరుగుతుంది అనుకోండి. అది మళ్ళీ పక్క నుంచి ట్రాన్స్లేషను చెప్తున్నటువంటి యొక్క వీళ్ళంతా ఉన్నారు, ఆ యొక్క మంత్రులు వాళ్ళంతా, అది అంతా వేరే కథ అన్నమాట. అయితే ఇక్కడ మనం చెప్పొచ్చేది ఏంటంటే అలా తపస్సు చేసిన తర్వాత వాళ్ళకి ఒక రూపం కనపడింది. ఆ రూపం కూడా భగవంతుని ఏం ఆలోచించాడంటే వీళ్ళకి ఎలా కనపడితే అర్థమవుతుంది, ఈ ఋషులు కనపడాలి, అసలు ఈ పరమాత్మ ఏంటి, శక్తి ఏంటి అని అంటున్నారు. బాగా వాళ్ళు ఆలోచిస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు, మేధస్సు మేధోమథనం చేస్తున్నారు అని చాలా కాలం భగవంతుడు కూడా ఆలోచనలో పడ్డాడు, ఆ భగవశక్తి కూడా. అప్పుడు ఏమైందంటే, ఎందుకంటే ఇవి ఇటువంటి విషయాలు మనం ఈ ప్రవచనకర్తలు పురాణాలు చెప్పేవాళ్ళు త్వరగా ఎవరు చెప్పాలి. చాలా కాలం ప్రయత్నం చేశాను, మా నాన్నగారు ఉన్నప్పటి కూడా నేను ప్రయత్నం చేశాను, అసలు ఏమిటి ఎలా మనం దీనికి ఒకటి అని. నేను చాలామంది పురాణం చెప్పే వాళ్ళని అన్నిట్లో చూశాను, ఎవరు కూడా ఈ విషయాలు దృష్టి ఎంతసేపు రాముడు చాలా గొప్పవాడు, చాలా అందంగా ఉన్నాడు, రాముడు బాగా బలవంతుడు, యుద్ధం చేస్తాడు, మహానుభావుడు, భగవత్ స్వరూపం, ఇవన్నీ వర్ణనలు ఉన్నాయి, అష్టోత్తర శతనామాలు ఉన్నాయి, సహస్రనామాలు, వెయ్యి నామాలు ప్రతి భగవంతుడి మీద ఉన్నాయి. కానీ అసలు ఈ భగవంతుడు ఆరాధన ఇవన్నీ ఏమిటి ఎవడని చెప్తారని చూశాను. మహామహులు ఈ ప్రవచనకర్తలు చాలామంది ఉన్నారండి, వాళ్ళు కూడా ఎవరిని చెప్పట్లా, అంటే వాళ్ళకి తెలియదని కాదు నేను చెప్పేది, మనలాంటి వాళ్ళకి తెలియాలి కదా. ఇప్పుడు ఆ విషయం మనలాంటి సామాన్యులకు తెలియాలి. వాళ్ళకి ఎంతో పాండిత్యం ఉంది, ఎంతో పురాణం చెప్పగలరు, వాళ్ళకి ఎంతో మంది భక్తులు సేనలు ఉన్నారు. కానీ మనలాంటి సామాన్యులకి ఎట్లా? అందుకే నేను చాలా కాలం ఆలోచించి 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 అనేక పుస్తకాలు చదివినా కూడా దొరక కొంత ఆలోచించిన మీద పిదప అనేక మందితో మాట్లాడిన పిదప నాకు వచ్చినటువంటి ఒక థాట్ అనమాట. ఏంటంటే ఆ ఋషులకి చాలా కాలం తపస్సు చేసిన తర్వాత భగవంతుడు వీళ్ళకి ఎలా కనపడాలి, కాబట్టి సరే, ఒక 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 ఆలోచన వచ్చింది భగవంతుడికి కానీ ఋషులకి కానీ. భగవంతుడికి వచ్చిన ఆలోచన ఏంటంటే, వీళ్ళకి మొత్తం శక్తిగా కనపడితే కాదు, వీళ్ళు ఋషులు తట్టుకోగలరు, కానీ కొంత భవిష్యత్తును ఆలోచించి ఒక ప్లాన్ చేయాలనుకున్నారు భగవంతుడు, ఆ శక్తి, ఆ పురుషుడు లేకపోతే. అప్పుడు ఋషులు ఏమంటున్నారంటే, అయ్యా నువ్వు మామూలుగా మాలాగానే కనపడితే, ఎందుకంటే ప్రపంచంలో విశ్వంలో మాట్లాడి తెలియగల జంతువు ఎవరంటే మనిషి. మనిషి భాష మనిషి ద్వారా మనిషిలాగా వస్తేనే మనం తెలుసుకోగలం. మన ఏ పులిలా కనిపించాడు అనుకోండి మనకు ఉపయోగం ఉండదు. పులి మాట్లాడుతుంది, మాట్లాడినా దైవ భాషలో మాట్లాడినా మనకు ఉపయోగం ఉండదు. మనిషిలాగా రావాలి, మాలాగా ఉంటాడేమో భగవంతుడు కూడా అని ఋషులు కొంత ప్లాన్ చేశారు. భగవంతుడు కూడా అనుకోని తడప అనుకోని విధానంలోనే ఆయన ఏం చేశాడంటే భగవత్ స్వరూపం మనిషి రూపంగా ఒకసారి దర్శనం ఇచ్చాడు ఆయన. ఆ ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఎలా ఉంటాడు అని ఆలోచించినప్పుడు మనిషి రూపంలో ఉంటాడు ఆయన, ఈ యొక్క రక్షించడానికి ఆయుధాలను ధరించి వస్తాడు, ఇదంతా చదువుకుంటున్నారు వాళ్ళు వేదంలో. చదువుకుంటున్నప్పుడు ఒక మ్యాప్, భారతదేశం ఎలా ఉంది అంటే ఇలా మనం మ్యాప్ గీసి చూపిస్తాం, వరల్డ్ మ్యాప్ ఎలా ఉందంటే ఇలా గీసి చూపిస్తాం. భగవంతుడు ఎలా ఉంటాడంటే ఋషుల ఆలోచన థాట్, ఆ ఆలోచనకి ఆ సంకల్పం, ఆ భగవత్శక్తి రా రావడానికి వచ్చిన సంకల్పం రెండు సరిపోయినాయి. సరిపోయి ఆయన మనిషి రూపంలోనే ఆయుధాలు ధరించి కనిపించాడు. కనిపించినప్పుడు ఎలా ఉన్నాడు అంటే ఈ ఋషులు ఎలా ఉన్నారు అంటే కొంత కొంతకాలం వరకు కౌపీనాలు పెట్టారు, కొంతకాలం తర్వాత అంటే గోచీలు గోచీ పెట్టుకుని నామాలు పెట్టుకుని గడ్డాలు అన్నీ పెంచుకొని వాడు ఋషిగా ఉన్నారు కొంతకాలం. కొంతకాలం తర్వాత ఇంకొంచెం నాగరికత చెంది మరి యొక్క వస్త్రాలు ధరించినటువంటి వాళ్ళు అట్లా కనిపించారు. సరే, ఏదైనా కూడా కాసేపు జ్ఞానిగా అంటే ఒక తపస్సంపన్నుడిగా, ఒక దత్తాత్రేయుడిలాగా గోచి కౌపీనం ధరించి వాళ్ళలాగానే కనిపించడం. కొంతకాలం నా నాగరికత చెందినటువంటి మనిషిలాగా అంటే ఈ ఋషుల్లో వాళ్ళు వస్త్రాలు కప్పుకొని, ఈ యొక్క పట్టు వస్త్రాలు లాంటివి, నార వస్త్రాలు లాంటివి కప్పుకొని అలా కనిపించడం చేశారు. చేసిన తర్వాత ఆ భగవంతుని, అయ్యా మాకు దర్శనం ఇచ్చావు బాగుంది, మొత్తం మాకు జ్ఞానం చెప్పావు, కానీ మరి సామాన్య రానున్న కాలంలో మనుషులు, సామాన్య మనుషులు మరి సృష్టి నడుస్తుంది అని వాళ్ళు, ఎందుకంటే తపశ్శక్తి ద్వారా భవిష్యత్తును భూత భవిష్యత్తు వర్తమాన కాలం మొత్తం వాళ్ళు ఆలోచించరు కాబట్టి కాబట్టి ఎంతకాలం నడుస్తుంది యుగం, ఏం జరుగుతాయని వాళ్ళకి తెలుసు. అలా పురాణాలు రచించారు కూడా కొన్ని. వాళ్ళు ఈ విధంగా మరి చేస్తే బాగుంటుంది స్వామిని ప్రార్థిస్తే ఆయన అన్నారు కదా, మీ వీళ్ళు కొన్ని కొన్ని ప్లాన్లు ఇచ్చారు. ఏమిటంటే అవి ఫార్ములా, బీజాక్షరాలు. మనం బీజాక్షరాలు చదువుతున్నాం, ఓం హైం హ్రీం శ్రీం అవి చదువుతుంటాం కదా, ఆ బీజాక్షరాల్లో ఆయన్ని నిక్షిప్తం చేసి ఆయన దాంట్లో స్థిరీకరించి, అయ్యా ఈ బీజాక్షరాలు చదువుకున్నప్పుడల్లా మీ పవర్ మాకు రావాలి, తపస్సులో కూర్చున్నప్పుడు మిమ్మల్ని ఇలా ధ్యానించుకుంటూ రావాలి. కాబట్టి మనకి ఏమవుతుందంటే ఇట్లా మానవ రూపంలోనే ఆ పట్టు వస్త్రాలు కట్టుకుని ఆ నామాలు ధరించి, ఏ నామం అంటే ఆ నామం ధరించిన ఋషులను బట్టి వాళ్ళు కూడా అదే డ్రెస్సులో వచ్చి కనపడితేనే మనకి ఆ భావన అర్థమవుతుందని చెప్పి ఋషులకి వాళ్ళు అభయం ఇచ్చి, ఋషులు వాళ్ళ ద్వారా మనకి తీసుకురావడం కోసం, ఋషులు కూడా భగవత్ స్వరూపమే కదా. కాబట్టి సామాన్య మానవులకి ప్రపంచానికి పద్నాలుగు భువన భాండాల్లో భూమండలానికి కనిపించే విధంగా ఋషులు భగవంతుని మధ్య ఒప్పందమై ఆ రూపంలో వస్తున్నాడు. ఆయన తలుచుకుంటే ఏ ఏ డ్రెస్ అయినా రావచ్చు, జీన్ ప్యాంట్ వేసుకోకూడదని జీన్ ప్యాంట్ వేసుకోవచ్చు, మరి ఏ ఏదైనా వేసుకోవచ్చు, ఆయన సూట్ వేసుకోవచ్చు, బూట్ వేసుకోవచ్చు. కానీ ఋషులు వాళ్ళు ఇచ్చినటువంటి స్త్రీకరణ సామాన్య మానవుల కోసం ఫార్ములా పెట్టారు భగవంతుడికి. కాబట్టి ఎక్కువ ఆయన ఆ రూపంలోనే మనకి కనబడతాడు, ఆ యొక్క అవతారంలోనే కనిపిస్తాడు. ఆ బీజాక్షరాలు అది నిక్షిప్తమైనవి. ఈ మధ్య కొన్ని కొన్ని ఆధునిక యంత్రాల్లో కూడా మనం దాని మీద ఒక పొడి పోస్తాడు. పొడి పోసి బీజాక్షరాల రూపంతో ఉదాత్తానుద స్వరాలతో వేదాన్ని ఆ మంత్రాలు నిక్షిప్తమైన చదువుతున్నప్పుడు ఆ యొక్క ధ్వని తరంగాలకి ఆ రూపం వస్తుంది. చాలా కాలం వాట్సాప్లో కూడా తిరిగింది, అది సైంటిఫిక్గా కూడా నిరూపించారు. అంటే ఆ బీజాక్షరాలంతా బాగా శక్తివంతమైనవి కాబట్టి దాన్ని ఎలా పడితే అలా ఉపయోగించకూడదు. ఇప్పుడు ఎందుకంటే శక్తి అనేది కనిపించినటువంటిది. ఇప్పుడు మనం వాహనం నడుపుతున్నాం, వాహనంలో శక్తి ఉంటుంది కదా, మనం దాన్ని పద్ధతి ప్రకారం నడిపించాలి. నీకు ఇష్టమైనట్టు మరి అటు చెట్లలోకి ఇటు పుట్లలో పెడతానంటే గమ్యం వెళ్ళలేము. అట్నే ఈ మానవ సంబంధమైనటువంటి సామాన్య మానవులు ఏంటి, మనం ఋషులు చెప్పిన విధంగా శాస్త్రాలు చెప్పిన విధంగా ఆ యొక్క బీజాక్షరాలను జపిస్తూ కొన్ని దానికి మళ్ళీ ఆచరించాలి. ఇప్పుడు కరెంటు వాడుతున్నాం అంటే చెక్కలో పెట్టి వాడతాం, చెక్కలో తీగలు పెట్టి వాడతాం, అందుకని చెక్క నుంచి మనకి ప్రమాదం జరగదు. అట్లా ఈ యొక్క మంత్ర శబ్దమైనటువంటి మంత్రస్థితమైనటువంటి మరి ఆ ఋషులు ప్లాన్ చేసిన ప్రకారం మనం ఏం చేస్తామంటే ఆ ప్రకారంగా వాడాలి. అంటే దానికి కొన్ని సిద్ధాంతాలు, కొన్ని జాగ్రత్తలు, కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ని శాకాహారం తినవలను, ఎవరిని హింసించకూడదు, ఎవరిని బాధ పెట్టకూడదు, మంచి మార్గం అవలంబించాలి, పది మందికి ఏది లాభం అది ఆ పని చేయాలి, ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఇటువంటి కొన్ని ఉంటాయి సిద్ధాంతాలు. వాళ్ళు ఋషులు అంటారు. వాళ్ళు అక్కడ అడవిలో కూర్చుని వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అదిగో అటువంటివన్నీ పాటిస్తూ ఆ యొక్క సిద్ధాంతాలను పాటిస్తూ మరి ధ్యానం చేసుకున్నాం, లేకపోతే ఆ భగవంతుడి యొక్క స్తోత్రం చదువుకుని ఆ బీజాక్షరాలు చదువుకుంటే ఆయన సాక్షాత్కరిస్తాడు. అది కూడా ముందు మనస్సులో. దానికి కూడా మనం మిగతావన్నీ కూడా వదిలేసి ఆ భగవంతుని నిజంగా భగవంతుని నమ్ముకొని ఆయన్ని మనం మేధస్సులో చూడాలి, మన యొక్క మనసులో చూడాలి. మనసు అంటే ఎక్కడ అంటే పూర్వకాలంలో చెప్పిన విధానం ఏంటంటే మనం కళ్ళు మూసుకొని ఈ యొక్క ఈ యొక్క నుదురు మీద చూసుకోవాలి, మనం స్క్రీన్ మీద. అక్కడ మనకి ఏ ఇష్టమైనటువంటి భగవంతుడు ఆ భగవంతుడు కనిపిస్తాడు. కనిపించేలా ప్రయత్నం చేయాలి. ఫస్ట్ రావట్లేదు, నీకు ధ్యాస కుదరట్లేదు అనుకోండి, అప్పుడు నువ్వు ఈ రెండు కనుల్ని కూడా చివరికి తీసుకొచ్చి ముక్కు మీద కొన మీద చూసుకోవాలి ధ్యాసని. చూసుకుని మెల్లమెల్లగా ఇక్కడికి పరమాత్మ ఇక్కడ తెచ్చుకొని ఇక్కడి నుంచి నుదుటికి తెచ్చుకోవాలి పరమాత్మని. అలా కళ్ళు మూసుకుని ఆయన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నట్టయితే మనకి ఆ యొక్క భగవత్సాక్షాత్కారం కొంతకాలానికి జరగటానికి దారి వస్తుంది, దారి వస్తుంది అని చెప్పబడింది. ఇలా మరికొన్ని విషయాలు మనం వచ్చేటువంటి భాగంలో మనం తెలుసుకుందాం. స్వస్తి. శ్రీహకాంతాయ కళ్యాణ నిధయే ధీర్దినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. స్వస్తి. సర్వే జనాః సుఖినో భవంతు.